అందరికీ నమస్తే అండి. టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారు బాధ్యతలు చేపట్టి దాదాపుగా మూడు వారాలు అవుతుంది. సో టీటీడీ చైర్మన్ పదవి అంటే కొత్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఐదు నెలల తర్వాత ఆయనకు ఆ పదవి ఇచ్చారు. విపరీతమైన లాబింగ్లు, విపరీతమైన కాంపిటీషను ఇవన్నీ తట్టుకొని కాదని బిఆర్ నాయుడు గారికి మొదటి నుంచి ఇచ్చిన కమిట్మెంట్ మేరకు ఆయన టీడీపీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొని, ఎన్నో కేసులను ఎదుర్కొని, వైసీపీ నుంచి అనేకమైన అంటే అన్ని రకాల ఒత్తిళ్లు కూడా తట్టుకొని, ఆర్థికపరమైన నష్టాలను తట్టుకొని, వ్యాపారపరమైన ప్రకటనల పరమైన అన్ని రకాల నష్టాలు తట్టుకొని పార్టీకి అండగా నిలబడ్డారు కాబట్టి, వైసీపీకి వ్యతిరేకంగా పోరాడారు కాబట్టి ఆయనకు ఆ పదవి ఇచ్చారు. సో అక్కడ వరకు ఎవరికి ఇబ్బంది లేదు. టీడీపీ క్యాడర్లో ఎక్కడా కూడా అసంతృప్తి, అసమ్మతి ఏమీ లేదు. పైగా బిఆర్ నాయుడు గారు కూడా పార్టీ ఆవిర్భావం సభ్యుడిని, పార్టీ ఆవిర్భావం నుంచి నేను పార్టీకి పనిచేశాను అని ఈ మధ్య ఇంటర్వ్యూల్లో కూడా చెప్పుకున్నారు. అయితే ఇక్కడ సమస్య అంతా సాధారణంగా ఇటువంటి టీటీడీ చైర్మన్ అనేది ఒక పెద్ద పదవి, కీలకమైన పదవి, almost equal to cabinet rank, అత్యున్నతమైన పదవి. సో ఆయన దగ్గరికి ఎవరైనా వచ్చి సత్కరించారు అంటే ఓకే, ఆయన టీటీడీ ఆఫీస్లో ఉన్నప్పుడు లేదంటే ఇంకెక్కడైనా ఆఫీస్లో ఉన్నప్పుడు, తన ఆఫీస్లో ఉన్నప్పుడు ఆయన్ని ఎవరైనా మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు అంటే అదొక అర్థం ఉంది. పోనీ ఆయనే అవతలకు వెళ్ళి సత్కరించారు అంటే అవతల వ్యక్తి ఏ ముఖ్యమంత్రిగానో లేదంటే మంత్రిగానో ఉండాలి. అక్కడ వరకు ఎవరు పెద్దగా పట్టించుకోరు. కానీ బిఆర్ నాయుడు గారు తరచూ ఈ మధ్య తన అంటే చాలామంది నాయకులకి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న హరీష్ రావు గారి దగ్గరికి, తర్వాత కేటీఆర్ గారి దగ్గరికి, తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి దగ్గరికి, ఇలా చాలామంది దగ్గరికి ఆయనకి ఆయనే వెళ్తున్నారు. బిఆర్ నాయుడు గారే ఆయనకు ఆయనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని సత్కరించి ఈయన వస్తున్నారు. ఇదంతా కూడా పోనీ టీటీడీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టక ముందు ఏమైనా అయిందా? కాదు, టీటీడీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాతే ఇది జరుగుతుంది. సో ఇది టీడీపీ క్యాడర్కి నచ్చట్ల. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా బిఆర్ నాయుడు గారిని తప్పు పడుతూ ఒక విపరీతమైన చర్చ జరుగుతోంది టీడీపీ గ్రూపుల్లో. బిఆర్ నాయుడు గారు ఏంటి ఇలా చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి బద్ధశత్రువుగా ఉన్న బీఆర్ఎస్ నాయకులను కలుస్తున్నారు, బి టీడీపీని బాగా ఇబ్బంది పెట్టి టీడీపీని విమర్శించి చంద్రబాబు గారి అరెస్టు సైతం అరెస్టు సమయంలో కూడా మరి అడ్డగోలుగా అహంకారంతో మాట్లాడిన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అండ్ తలసాని గారితో ఈయన ఎందుకు కలుస్తున్నారు, ఈయనకేం సంబంధం, టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చింది అందుకేనా, ఎవరైనా ఈయన దగ్గరికి వచ్చి సత్కరించకుండా ఈయనే ఎదురెళ్ళి సత్కారం చేస్తున్నారేంటి, పదవిని ఏమైనా మిస్యూజ్ చేస్తున్నారా, ఇలా రకరకాల చర్చలు సోషల్ మీడియాలో జరుగుతున్నాయి. సరే, ఈ చర్చలు జరగడం అదంతా పక్కన పెడితే సోషల్ మీడియా ఏముంది, రకరకాల మాట్లాడతారు. అదంతా పక్కన పెడితే మామూలుగా అసలు టీటీడీ చైర్మన్గా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత వెళ్ళి కలవడం అనేది ఖచ్చితంగా ఆ హోదాకి, అంటే ఆ హోదాను బేస్ చేసుకొని ఆయన ఎందుకు కలుస్తున్నారు అనేది ఒక అర్థం చేసుకోవాల్సిన అంశం. ఆయనేమి వ్యక్తిగత పరిచయాలతో కలిస్తే అంతకుముందే కలిసేవాడు, లేదా ప్రభుత్వం రాకముందో ప్రభుత్వం వచ్చిన తర్వాతనో కలిసేవాడు. వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి. యాక్చువల్లీ బిఆర్ నాయుడు గారికి నెట్వర్క్ ఎక్కువ, సుదీర్ఘమైన ఆయన అనుభవం, ఆయన బిజినెస్, ఆయన వ్యాపార సామ్రాజ్యం, లేదా ఆయన వ్యక్తిగత నెట్వర్క్, లేదా కమ్యూనిటీ నెట్వర్క్, లేదా మీడియా సామ్రాజ్యం, ఇదంతా చూసుకుంటే ఆయనకు విపరీతమైన నెట్వర్క్ ఉంది, విస్తృత స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. సో త పెద్ద పెద్దలతో పరిచయాలు ఉన్నాయి, అన్ని రంగాలతో ఉన్న పెద్దలతో కూడా పరిచయాలు ఉన్నాయి. సో అందుకు ఆయన వెళ్ళి కలుస్తున్నారు, తన వ్యక్తిగత పని మీద వెళ్ళి కలుస్తున్నారు అని చెప్పడానికి లేదు. పదవి వచ్చిన తర్వాతే వెళ్తున్నారు, పైగా టీడీపీకి శత్రువులుగా పనిచేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. అదే ఇక్కడ కొత్త సమస్య తీసుకొస్తుంది. అయితే ఏదేమైనా ఒకటి మాత్రం వాస్తవం, బిఆర్ నాయుడు గారు పార్టీ లైన్లో ఉండాల్సిన అవసరం లేదు. ఆయనేమి టీడీపీ వ్యవస్థాపకంలో టీడీపీలో పనిచేసినప్పటికీ ఆయన పార్టీ లైన్ క్రాస్ చేసి వెళ్తున్నారు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే గత ఐదేళ్లలో ఆయన ఛానల్ నడిపిన విధానం, ఆయన ఛానల్ పూర్తిగా టీడీపీకి ఏ విధంగా అండగా ఉంది అనేది, ఈవెన్ వైసీపీ మీద ఎంత మొండిగా పోరాడారు, ఎన్ని కేసులు పెట్టించుకున్నారనేది అందరూ చూశారు. కాబట్టి ఆయన పార్టీ లైన్ దాటుతున్నారు అని చెప్పడం అవివేకం, అజ్ఞానం. ఆయనకేమి పార్టీ ఒక లైన్ విధించే అవకాశం ఉండదు, విధించరు కూడా. అలాగని టీటీడీ చైర్మన్ పలానా వాళ్ళని కలవాలి, పలానా వాళ్ళని కలవకూడదు అని ఏం కూడా ఏమీ లేదు. ఆయన వెళ్ళి కలవడం ఆయన అధికారిక హోదా అయినప్పటికీ వ్యక్తిగత హోదా అయినప్పటికీ అది ఆ టీటీడీ చైర్మన్ అనే పదవికి భంగం కాదు. ఆ హోదాకేమి అంటే ఆ హోదానేమి దిగజార్చదు. కాబట్టి మనం నాణ్యానికి రెండు వైపులు చూడాలి. నాణ్యానికి మొదటి వైపు ఏంటంటే ఆయన అలా కలవడం నచ్చట్లే. తెలుగుదేశం పార్టీకి బద్ధ శత్రువులుగా పనిచేసిన వ్యక్తులతో బిఆర్ నాయుడు గారు కలవడం చాలామంది టీడీపీల పట్ల ఎమోషన్తో ఉన్న కొత్త కార్యకర్తలకి, కుర్రోళ్ళకి, సోషల్ మీడియా వాళ్ళకి చాలామందికి నచ్చట్ల. చాలా వరకు నెగిటివ్ చర్చ జరుగుతుంది. నాణ్యానికి రెండో వైపు చూసుకుంటే ఆయనకి విస్తృతమైన నెట్వర్క్ ఉంది, వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆఫీస్కి వచ్చి కలవలేరు, లేదా తిరుమల వచ్చినప్పుడు ఎప్పుడో సందర్భోచితంగా కలిస్తే కలవాలి తప్ప ప్రత్యేకంగా కలవలేరు. సో ఆయనకి ఎలాగ పదవి వచ్చింది కాబట్టి ఆయన ఫస్ట్ టైం ప్రభుత్వంలో పదవి తీసుకోవడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో అందుకని సందర్భోచితంగా వాళ్ళు వాళ్ళు ఫోన్లు చేసి మాట్లాడుకున్న సందర్భంలో కలుద్దాం అనుకోవడం, కలవడం అలా జరిగి ఉంటుంది. సో ఇది నేను చెప్పేది ఏంటంటే ఆయన వ్యక్తిగత కోణంలో చూడాలి. అలా కలవడం టీటీడీ చైర్మన్ పదవికో హోదాకో తక్కువైతే కాదు అనేది వాస్తవం. ప్లస్ ఆయన పార్టీ లైన్ దాటుతున్నారు అనడానికి ఆయన పార్టీకి లైన్స్ విధించేంత దూరం కూడా జరగలేదు, పార్టీ లైన్ కూడా ఆయన దాటట్లేదు. సో ఈ రెండు నష్టం లేనప్పుడు, ఈ రెండు ఇబ్బందికరం లేనప్పుడు ఆయన మీద ఇటువంటి చర్చ కూడా అనవసరం. ఒకవేళ ఆయన పార్టీ లైన్ దాటుతున్నారు, లేదంటే టీటీడీ చైర్మన్ హోదాని తక్కువ చేస్తున్నారు అనుకుంటే అప్పుడు ఇటువంటి చర్చ, నెగిటివ్ చర్చ చేయొచ్చు. సో బహుశా చర్చ చేస్తున్న వాళ్ళు కూడా ఒకసారి రెండుసార్లు ఆలోచించాలి.
మరోవైపు ఇలా పదే పదే కొనసాగింది అనుకోండి, అప్పుడు పార్టీ వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, అంటే పార్టీ వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటాయి. సో దాన్ని కూడా కాస్త ఒక రకంగా అర్థం చేసుకోవాలి. ఇలా రెండు వైపులు బ్యాలెన్స్ చేసుకొని వ్యవహరిస్తే మంచిది. లేకపోతే ఎందుకంటే విపరీతమైన పోటీ ఉంది ఆ టీటీడీ చైర్మన్ పదవి కోసం. అందుకే పార్టీ ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలల వరకు బోర్డుని ఇవ్వాలి, చాలామంది ప్రయత్నిస్తున్నారని. సో ఈ టైంలో ఆయన అనవసర వివాదాలు తెచ్చుకోవడం తప్పితే వేరేదైతే ఇంకేమి కాదు. Thank you.